Hi friends, Kunapareddy business ideas in Telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కూనపరెడ్డి వేణుగోపాలరావు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ గంట ఒకటి వస్తుంది, ఆ గంటను ఒకసారి కొట్టండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోద్ది. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆప్షన్ మీద ఒకసారి టచ్ చేయండి. మనం పెట్టే తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభం వచ్చే వీడియోలు మీకు రోజు ఒక వీడియో మన ఛానల్ ద్వారా ఇస్తున్నాం. నోటిఫికేషన్ ద్వారా ముందే వస్తుంది, మీరు చూడొచ్చు. అలానే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తక్కువ పెట్టుబడితోటి వ్యాపారం చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. తప్పకుండా వీడియో చూసిన వాళ్ళు ఆ లైక్ బటన్ మీద ఒక్కసారి టచ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనము ఈ వీడియో ద్వారా ఒక వ్యాపారాన్ని తక్కువ పెట్టుబడి అని అనకూడదు, దీనికి పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, కానీ మీకు బంపర్ ఆదాయం వస్తుంది అన్నమాట పెట్టుబడి పెడితే. అటువంటి వ్యాపారాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ముందు ఫోటో చూడండి, మాట్లాడుకుందాం. Friends, net center, internet center. ఈరోజు మన వ్యాపారం నెట్ సెంటర్. దీని గురించి మీకు ఎలా పెట్టాలి, మనకి ఎంత ఖర్చు అవుతుంది, దీనివల్ల నష్టాలు ఏమైనా ఉన్నాయా, దీన్ని ఎటువంటి ప్లేస్లో పెట్టాలి, అన్నీ డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియో స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. మీకు ఉపయోగపడ్డా ఓకే, లేదా మీ బంధువుల్లో మీ ఫ్రెండ్స్లో ఎవరన్నా చదువుకొని ఖాళీగా ఉండేవాళ్ళు ఉంటారు, అట్లాంటి వాళ్ళకైనా ఈ వ్యాపారం బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మీరు వాళ్ళకైనా తెలియజేయచ్చు, లేదా వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియో స్టార్ట్ చేద్దాం. నెట్ సెంటర్, ఇంటర్నెట్ సెంటర్, దీనికి ఎప్పుడూ మూడు వందల అరవై ఐదు రోజులు గిరాకీ ఉంటూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఏ ప్రభుత్వంలోనైనా, ఏ ప్రభుత్వం మారినా, కొత్త ప్రభుత్వాలు వచ్చినా కూడా కొత్త కొత్త పథకాలు పెట్టడము, కొత్త కొత్త స్కీములు రావడం, ఇవన్నీ మామూలే అనమాట. ఈ స్కీములు వచ్చినప్పుడు కానీ, లేదా ఏ జాబ్స్ మనకి ఆఫర్ చేసినా ఆ జాబ్స్కు సంబంధించిన అప్లికేషన్లు కానీ, ఒకటి కాదు అసలు ఏ చిన్న అవసరం వచ్చినా కూడా నెట్ సెంటర్ తోటి పని మనకి. అలానే ఆ నెట్ సెంటర్లో మీరు పెట్టుబడి పెట్టుకోగలిగిన వాళ్ళైతే, ఒక జెరాక్స్ మిషన్ కూడా కానీ పెట్టుకోగలిగితే మీకు ఇంకా ఎక్సలెంట్ బిజినెస్. కాకపోతే దీనికి ఎటువంటి వారు ఉపయోగపడతారు, ఎటువంటి వారికి అర్హత అనమాట. ఇది ఏంటంటే దీంట్లో కొంచెం అనుభవం ఉండి, బాగా కొంచెం చదువుకోనుండి, అనుభవం ఉండి, బాగా టైపు అన్నీ చే తెలిసిన వాళ్ళు ఉంటే ఈ నెట్ సెంటర్ పెట్టుకుంటే, సొంతగా పెట్టుకుంటే చాలా ఉపయోగం అట్లాంటి వాళ్ళకి.
మీరు ఈ వ్యాపారాన్ని మీకు తెలుసున్నా ఇబ్బంది ఏం లేదు, మీకు తెలియకపోయినా మీరు ఒక కంప్యూటర్ ఆపరేటర్ని పెట్టుకొని ఈ వ్యాపారం ప్రారంభించవచ్చు అనమాట ఎక్కడైనా కూడా. కాకపోతే ఒక సరైన ఏరియా కావాలి. ఎటువంటి ఏరియాలో ఈ వ్యాపారం పెట్టాలి అంటే మీరు ఎంచుకునే ప్లేస్ ఎట్లా ఉండాలంటే మంచి కాలేజెస్ లేదా కొన్ని స్కూళ్ళు సముదాయం, కాలేజీలు సముదాయం ఉండే ఏరియాలో ఇది బాగా జరుగుద్ది. నెక్స్ట్ ఏంటంటే ఆఫీసులు, ఆఫీసులు ఉన్న చోట ఇది వ్యాపారం బాగా జరుగుద్ది. నెక్స్ట్ ఇది కోర్టు సెంటర్ కానీ లేదా బ్యాంకులు ఇలాంటి ఏరియాలు ఏదైనా సరే ఈ కాగితాలు అవసరమయ్యే ప్లేసు చూసుకొని ఈ వ్యాపారం పెట్టుకుంటే మీకు ఎక్సలెంట్గా జరుగుద్ది ఫ్రెండ్స్. మీరు దీన్ని ఎట్లా మెయింటైన్ చేయొచ్చు అంటే మీరు మామూలుగా మేనేజ్మెంట్ మీరు చూసుకుంటూ, అంటే కొన్ని కొన్ని మీకు తెలిసినవి మీరు చేస్తూ ఉంటే మిగతా వచ్చి ఒక ఆపరేటర్ని పెట్టుకున్నా కూడా, కంప్యూటర్ ఆపరేటర్ని పెట్టుకున్నా కూడా బ్రహ్మాండంగా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. ఈ వ్యాపారంలో మీకు నష్టం అనేది చాలా తక్కువ, నష్టం ఉండదు. ఇది అంతా ఆదాయమే చాలా వరకు. కాకపోతే మీరు ఏదన్నా టైప్ చేయడంలో, అట చేయడంలో, ఇట చేయడంలో ఏదన్నా ఒకటి అరా పొరపాటు వచ్చినా ఏదన్నా అయితే ఏదన్నా మీరు కాగితాలు వేస్ట్ చేసుకోవాలి, కానీ అది కూడా లేదు. కరెక్షన్ చేసుకొని కరెక్ట్గా మీరు సెట్ చేసేసి తీస్తే అక్కడ కాగితం కూడా వేస్ట్ అయ్యేది ఏమి ఉండదు అనమాట. మీకు అంతా ఆదాయమే. ఈ వ్యాపారంలో ఆదాయం ఎలా ఉంటుంది అంటే మామూలు ఆదాయం కాదనమాట. అసలు మీకు సొంతగా చేసి చెందిన దానికి గాను మీకు పడేది మామూలుగా పది పైసలు ఇరవై పైసలు అయితే అంతా ఓ పావలా ఖర్చు పడితే మీకు ఆ కంప్యూటరు కరెంటు అన్నీ ఖర్చు పడితే మీరు ఒక దానికి వచ్చి తీసుకునేది దాదాపు కనీసం ఇరవై ముప్పై రెట్లు యాభై రెట్లు ఉంటుంది అనమాట మీకు ఆదాయం. ఒకవేళ నెట్ సెంటర్ వాళ్ళు ఎవరన్నా ఈ వీడియో చూస్తే మీరు మీ రహస్యం చెప్పేశారని దయచేసి బాధపడద్దు. కొత్తగా పెట్టుకునే వాళ్ళని ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీరు మనం చేసుకోవడమే కాదు, కొంతమందికి అవకాశం కూడా కల్పించాలన్నమాట. అలాంటి ఇది కోసం అని చెప్పి మీకు అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. అలానే ఈ నెట్ సెంటర్ పెట్టాలి అని కానీ అనుకుంటే మీరు, మీకు నేను ముఖ్యంగా ప్రతి వీడియోలోనూ చెప్తూ ఉంటాను నేను, మీరు సొంతగా ఈ యూట్యూబ్ చూసేసి నేను నెట్ సెంటర్ ఓపెన్ చేసేస్తాను అని చెప్పి మీరు మాత్రం నెట్ సెంటర్ ఓపెన్ చేయకూడదు. మీ ఊర్లో ఉన్న నెట్ సెంటర్లో ఒక వారము నెలో ఏదో ఒక విధంగా ఒక నెల ఒక ఒక పని చేయండి. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, అయ్యా నేను మీ దగ్గర ఒక నెల రోజులు ఫ్రీగా పనిచేస్తాను, నేను నాకు నేర్పించండి అన్నీ ఈ విధంగా అని చెప్పి అడగండి. లేదు మీకు ఆ ఊర్లో మీకు దగ్గరలో ఉండేవాడి దగ్గర పోయి గారు అడిగారు అనుకోండి, ఇంకా ప్రమాణం నేర్పిస్తాడు. నిజం ఫ్రెండ్స్, నేర్పిస్తాడా? నేర్పిడు. ఎందుకంటే వాడికి పోటీ వస్తాడని మీకు నేర్పిడు. అందువల్ల మీరు ఏం చేయాలంటే పక్క ఊరికి వెళ్ళండి.
పక్క ఊర్లోకి వెళ్ళి నేను ఫ్రీగా పనిచేస్తానయ్యా, నేను ఇంకో ఊర్లో పెట్టుకుంటాను, ఈ విధంగా పెట్టుకోదలుచుకున్నాను, నాకేం రూపాయి పైసా కూడా ఇవ్వద్దు అని చెప్పి అడిగి మీరు దాని గురించి తెలుసుకొని అన్ని రకాలుగా ఆలోచించి మీరు ఆ ఈ వ్యాపారంలో దిగండి. అయితే మీరు కొంత పెట్టుబడి ఫస్ట్ పెడతారు అంతే, తర్వాత నుంచి మీకంతా ఆదాయమే. ఇప్పుడు అదే జెరాక్స్ మిషన్ అనుకోండి, కొత్తది కావాలనుకోండి ఒక లక్ష రూపాయలు కావాలి. అదే సెకండ్ హ్యాండ్ తీసుకున్నారనుకోండి ఒక ఇరవై ముప్పై నలభై యాభై వేల రూపాయల లోపులే వచ్చేస్తుంది అనమాట మీకు. కాకపోతే జాగ్రత్తగా కానీ చూసుకుంటా ఉంటే చిన్న చిన్న రిపేర్లు వస్తూ ఉంటాయి, ఆ రిపేర్లు చేసుకుంటా అట్లా అట్లా జరిగిపోతుంది. జెరాక్స్లో మీకు మామూలుగా ఉంటుంది కదా మంచి ఆదాయం. ఇప్పుడు కాపీ రెండు రూపాయలు తీస్తున్నారు, ఒక్కొక్క చోట మూడు రూపాయలు తీస్తున్నారు. ఎక్సలెంట్ ఆదాయం అనమాట. జెరాక్స్లో కూడా ఏం తక్కువేం లేదు. ఒకప్పుడు యాభై పైసలకి అరవై పైసలకి ఇట్లా తీసిన రోజులు ఉన్నాయి. అలాంటప్పుడు ఏమి వచ్చేది కాదు దాంట్లో. రూపాయికి తీస్తే ఏదన్నా డబ్బులు మిగిలేయి, యాభై పైసలు అరవై పైసలు నలభై పైసలకి తీసేవాళ్ళు ఉన్నారు ఒకప్పుడు. ఇప్పుడు లేవు. అందరూ చాలా వరకు నేను చాలామంది జెరాక్స్ల దగ్గరికి తిరిగాను, ఎవరు పట్టినా రెండు రూపాయలు, రెండు సైడ్లు తీస్తే నాలుగు రూపాయలు కూడా తీసుకుంటున్నారు అనమాట. నిలబెట్టి తీసుకుంటున్నారు, ఏమి నష్టం లేదు. జెరాక్సులు ఒక మిషన్ కొనుక్కున్నా కూడా మీరు పెట్టుబడి పెడితే ఆ మిషన్ అమౌంటు ఎంత తొందరగా వస్తుందో మీరే ఆలోచించండి. అందువల్ల మీరు ఈ వ్యాపారం పెట్టాలి అనుకుంటే, మీరు చదువుకొని ఖాళీగా ఉంటే వెనక ముందు చూడాల్సిన అవసరం లేదు. అట్లాంటి సెంటర్లో ఎక్కడైనా ఒక అంగడి చూసుకోండి, చూసుకొని మీకు కొంచెం బాడుగా అనుకూలంగా ఉండేటట్టు చూసుకోండి, తక్కువ బాడుగులో ఉంటే చూసుకోండి. ఇలాంటివి వీలైతే మిద్ది పైన కూడా జరుగుతాయి అన్నమాట. మిద్ది పైన పెట్టుకున్నా కూడా జరుగుతాయి, వస్తారు మనకి అనుకూలంగా ఉంది, బాగా కొద్దిగా మెట్లు గిట్లు బాగా అనుకూలంగా ఉండి అట్లాంటి ఏరియాలో పెట్టుకుంటే మిద్ది పైన పెట్టుకున్నా కూడా మీకు బాగా జరుగుద్ది అనమాట. అందువల్ల మీరు ఇబ్బంది ఏం లేదు, మిద్ది పైన పెట్టుకోవచ్చు. అట్లాంటి ఏరియాలు చూసుకోండి, బాగా జరిగే ఏరియాలు చూసుకోండి. అసలు మీరు ముందు చేయాల్సింది ఏంటంటే కేవలం మనం ఇది ఈ వీడియో ద్వారా ఇచ్చే థీరీ మాత్రమే, ప్రాక్టికల్ మీరు చేయాలి. మీ ఊర్లో అసలు జెరాక్స్ నెట్ సెంటర్లు ఎట్లా ఉన్నాయి, ఎక్కడున్నాయి, ఎలా పెట్టున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, మాట తీరు, మద్దతులు అన్నీ మీరు గమనించండి. ఒకటికి నాలుగు పది తిరగండి, తిరిగి అన్నీ గమనించండి. మీరు వాళ్ళ దగ్గర కావాలంటే మీ నేనే సొంతగా పెట్టుకోవాలంటే ఒక నెల రోజులు పనిచేయండి. అన్ని రకాలుగా మీరు ఓకే అయ్యి మీ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి ఈ వ్యాపారాన్ని స్టార్ట్ చేయండి. ఇక మీకు తిరిగే లేదనమాట. ఆదాయం ఏ లెవెల్లో వస్తుంది అనేది మనము చెప్పాలి అంటే ఒక నెట్ సెంటర్ అతను మనకు తెలిసిన అతను దాదాపు దీని మీద కన అతను రోజు రెండు వేల నుంచి మూడు వేలు సంపాదిస్తాడు. అతని ఆదాయం కనీసం నెలకి అంటే సీజన్ వ్యాపారం అంటే ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక్కొక్కసారి ఏమో తక్కువ వస్తాయి, ఒక్కొక్కసారి ఏమో ఎక్కువ వస్తాయి అనమాట. ఈ ఈ బుక్స్ ఇవి స్టార్ట్ చేస్తారు, స్కూళ్ళు స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి సంబంధించిన అప్లికేషన్లని ఇలాంటివి వచ్చిన రోజైతే విపరీతంగా వస్తుంది అనమాట.
యావరేజ్న ఒక లక్ష రూపాయలు సంపాదిస్తాడు నెలకి ఆయన. అట్లాగా ఉన్నారు మనకి ఈ విధంగా ఈ వ్యాపారం చేసేవాళ్ళందరూ. కానీ వాళ్ళు ఇది ఏంటంటే పైకి కనపడదు, మనకి తెలియదు, అందరూ చెప్పరు. మీరు కావాలనుకుంటే చదువుకొని ఉన్నారు, మీరు ఏ ఇతర పనికి పోలేరు, ఇబ్బంది పడతారనుకుంటే మాత్రం ఈ నెట్ సెంటర్ వ్యాపారం బ్రహ్మాండంగా జరగద్ది. ఇంకా మీరు కావాలంటే దాంట్లో ఇంకేదన్నా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. మీరు వీలుని బట్టి ఇంకేదన్నా పెట్టుకోవడానికి కూడా సైడ్ బిజినెస్లు, అదర్ బిజినెస్లు ఏమన్నా పెట్టుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. నేను మన ఛానల్ ద్వారా ఇంకా మీకు రకరకాల వ్యాపారాల గురించి చెప్తూ ఉంటాను. అలాంటివన్నీ మీకు దా అటాటోటిల్లో కలిపి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు దీని మీద ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా అడగండి, తెలియజేస్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తక్కువ పెట్టుబడితో వ్యాపారం చేయాలనుకుంటున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మర్చిపోకుండా తప్పకుండా లైక్ బటన్ మీద ఒక్కసారి టచ్ చేయండి. Okay friends, bye.